ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నేను రాసిన విద్య వికసించేదారి పుస్తకంలో ఒక మంచి ఉపాధ్యాయుడు ఎలా ఉండాలో నేను రాసిన రెండు మాటలు మీ ముందు ఇక్కడ ఉంచుతాను. తమసోమా జ్యోతిర్గమయ అన్న సూక్తిని చీకటి నుండి వెలుగులోకి దారి చూపిస్తూ సమాజానికి మార్గదర్శకంగా ఉండేవారే గురువులు. ప్రతి ఉపాధ్యాయుడు తాను చెప్పే పాఠశాల పల్లెల్లో ఉన్నా, పట్టణాల్లో ఉన్నా, వనరులు ఉన్నా లేకపోయినా, విద్యార్థులు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా, తన వద్ద చదువుతున్న ప్రతి విద్యార్థి తనకన్నా గొప్ప వ్యక్తి కావాలనే లక్ష్యాన్ని వీడకుండా తన కర్తవ్యం నిర్వర్తించాలి. అప్పుడే అతను మంచి ఉపాధ్యాయుడు అవుతాడు. మంచి ఉపాధ్యాయుడైన వారు వృత్తి పట్ల కొన్ని నియమాలు, నిబంధనలు విధించుకొని నైపుణ్యం పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పటికప్పుడు తనను తాను గమనిస్తూ బలహీనతల నుండి బయటపడుతూ మానవ వనరులను అభివృద్ధిపరిచే నైపుణ్యాలను పెంచుకోవాలి. ఉత్తమ ఆచార్యుల చేతిలో శిక్షణ పొందిన జాతి దివ్యమైనది, అజరామరమైనది. ఉపాధ్యాయుడు భూతకాలాన్ని వర్తమానంతో అన్వయించి భవిష్యత్తుతో కలిపే వారధి. ఈ విధంగా మరి ఉపాధ్యాయుడు గురించి ఐఐటి రామయ్య గారు నైతిక విలువలు కాపాడే బాధ్యత ఉపాధ్యాయులదే. ఉపాధ్యాయుడు ఉద్యోగి మాత్రమే కాదు, సమాజ నిర్మాత. మంచి ఉపాధ్యాయుడు ఒక సామాజిక వైద్యుడు అని ఐఐటి రామయ్య గారు చెప్పడం జరిగింది. అలాగే జాన్ లాక్ గారు ఒక డాక్టర్ రోగిని శ్రద్ధగా చూసుకునేలాగా మంచి ఉపాధ్యాయుడు కూడా విద్యార్థి యొక్క స్వభావాన్ని, పరిస్థితిని గమనించి అందుకు అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మాంటిసోరి పిల్లల్ని సహజ పద్ధతిలో ప్రవర్తించేలా చూడాలి, వారి మీద అజమాయిషి ఉండొద్దు అని చెప్పి మాంటిసోరి గారు. ఇలా వివిధ గొప్ప వ్యక్తులు ఒక గొప్ప ఉపాధ్యాయుడు ఎలా ఉండాలని చెప్పడం జరిగింది. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులని ఒక సినిమాలో కూడా చెప్పడం జరిగింది. నిజానికి పిల్లలకు ఎలాంటి పెద్ద చిన్న అంటే ఎలాంటి మోసం చేయడము లేదా సమాజంలో ఉన్న కుళ్ళు కుతంత్రాలు ఏవి లేకుండా మరి అలాంటి బాలలకి మనకు చదువు చెప్పే అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అలాంటి ఉత్తమ అవకాశం వచ్చినందుకు నేనైతే గర్వపడుతూ, అలాగే పిల్లవాళ్ళే పిల్లవాళ్ళు ఎంత చదవమన్నా చదవరు, పిల్లవాళ్ళు పిల్లవాళ్ళు ఆటలాడతంటారు, పాట పాడతంటారు, ఎగరను దుముకడము మాకు ఇష్టమంటారు. నిజానికి పిల్లలు ఒక దగ్గర ఒక ఐదు పది నిమిషాలు కూడా కూర్చోలేరు, మా సొంత పిల్లలు కూడా తెలుసు. అలాంటి పిల్లల్ని కూర్చోబెట్టి చదువు చెప్పడం అంటే మరి విద్యార్థులు మన ఉపాధ్యాయులుగా ఎంతో నైపుణ్యం, మరి కృత్యాధార బోధన, జాయ్ఫుల్ లెర్నింగ్ ఇవన్నీ కూడా మనం అన్నీ అలవర్చుకుంటే తప్ప మనం విద్యార్థులకు బోధన చేయలేము. సరే, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you, thank you all.
Okay అండి, మన రమేష్ సార్ మీ గురించి ఒకసారి.
ప్రతి ముప్పై సంవత్సరాలకు బతుకు తాలూకు ఆలోచన మారుతూ ఉంటుంది. దాన్ని సినిమా వాళ్ళు ట్రెండ్ అంటారు, వ్యాపారవేత్తలు ఫ్యాషన్ అంటారు, రాజకీయ నాయకులు తరం అంటారు, కానీ టీచర్స్ జనరేషన్ అంటారు, జనరేషన్ అంటారు. కానీ ప్రతి జనరేషన్లోనూ ఒక థాట్ని ముందుకు తీసుకువెళ్ళేవాడు మాత్రం ఒకరుంటారు. వారే టీచర్, టార్చ్ బేరర్. ఏఐ వచ్చినా ఇంకే టెక్నాలజీ వచ్చినా ఉపాధ్యాయుడికి సరితూగడు. అందుకే ఎన్ని జనరేషన్లు మారినా the teacher is a torch bearer, torch bearer. చూశారా ఎస్సీఈఆర్టీ గారు, టీచర్ పెను మార్పుల్ని కూడా సైతం సాంకేతికని అందిపుచ్చుకొని ముందుకు వెళ్తున్నాడు. ఆయనే టార్చ్ బేరర్ టీచర్. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడితే ఒక టూ మినిట్స్ మళ్ళీ టీచర్స్ అందరూ షేర్ చేస్తుంటే నాకు కొంచెం ఐడియాలు వచ్చాయి. గురువు లేనిది విద్య లేదంటారు, ఉపాధ్యాయుడితోటే విజ్ఞానం అంటారు, దారి చూపేది టీచరేనంటారు. ఆ మార్గంలో నడిచినప్పుడే మన లక్ష్యాలు నెరవేరుతాయి, జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటాం. ఇలాంటి గొప్ప గురు శిష్యుల విశేషాలతో కూడుకున్నదే ఈ గురు పూజోత్సవం. గురు సాక్షాత్ పరబ్రహ్మ అని మనం సంబోధిస్తున్నాం. కొవ్వొత్తి తాను కరుగుతూ లోకానికి వెలుగుని ప్రసాదిస్తుంది. ఉపాధ్యాయులు తమ జ్ఞానాన్ని పంచుతూ మురిసిపోతారు. విద్యాబుద్ధులు నేర్పడమే కాకుండా విద్యార్థుల భవితకు ఉపాధ్యాయులు బంగారు బాటలు వేస్తున్నారు. దేశహితమే అభిమతంగా బాలల సర్వతోముఖాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ఉపాధ్యాయులకు మరొక్క మారు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గురువు అంటే తెలుసుకో, గురు తెరిగి మసులుకో, ఆచార్య దేవోభవ. బుడి బుడి నడకలు నేర్పేది అమ్మైతే తడబడని అడుగులు నేర్పేది గురు బ్రహ్మరా. నుదుటి రాత రాసేది బ్రహ్మైతే బతుకు రాత రాసేది గురు బ్రహ్మరా. విలువలు లేని మాటలతో నువ్వు కాలయాపన చేస్తుంటే గీతోపదేశం చేసిన గీతాచార్యుడు గురువేరా.
అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని పెంచే నిత్య తపస్వి గురువే, నిత్య యశస్వి గురువే. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. అక్షరాలు దిద్దించే వాత్సల్యం, పాఠాలు బోధించే నైపుణ్యం, జీవితాన్ని తీర్చిదిద్దే కర్తవ్యం కలబోస్తే అది గురురూపం, గురురూపం, గురురూపం. సో ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. ఒక చిన్న రిఫ్రెష్ చేస్తానండి. ఒకసారి అందరు కూడా సైలెంట్గా ఉంటే. నానీలు అని మా మండలి కూడా ఒకసారి నానీలు రచించాడండి. ఆ నానీలకు సంబంధించి కొద్దిగా మన నిత్య జీవితానికి దగ్గరగా ఉండేటువంటి కొన్ని నానీలు. పుస్తకాలకు రెక్కలుండవు, చదివితే మనకు పుట్టుకొస్తాయి. పుస్తకాలకు రెక్కలుండదు, చదివితే మనకు పుట్టుకొస్తాయి. ఈ కొండ మీద ఆ గుడి చిన్నదే కాని భక్తుడి భావం కొండంత. దొంగ వర్షం బడికెళ్ళాకే వస్తుంది, దొంగ జ్వరం ఇంట్లోనే వస్తుంది. దొంగ వర్షం బడికెళ్ళాకే వస్తుంది, దొంగ జ్వరం ఇంట్లోనే వస్తుంది. నీ చుట్టూ నువ్వు తిరిగే భూమంతా ఇన్నాళ్ళయింది కళ్ళు తిరగడం లేదా? శుభలేఖలు ఏదో అచ్చు తప్పులు సర్దుకుపోవడం ఇప్పటి నుంచే మొదలు. వివాహం సాంప్రదాయ వ్యవస్థ, విడాకులు ఆధునిక అవస్థ. వాళ్ళు ఇంటర్నెట్ ప్రేమికులు, మనసుల పాస్వర్డ్స్ అవసరం లేదు. టీచర్కు బ్లాక్ బోర్డే పలక అయితే విద్యార్థుల్ని దిద్దుతుంటాడు. టీచర్కు బ్లాక్ బోర్డే పలక అయితే విద్యార్థుల్ని దిద్దుతుంటాడు. పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, మునుపటిలాగే మనసు మాత్రం ఇరుకు ఇరుకు. పెళ్లి పుస్తకంలో భార్యాభర్తలు, పెళ్లి పుస్తకంలో భార్యాభర్తలు ఎన్నాళ్ళు గడిచినా పక్క పక్క పేజీలే. పాలల్లో నీళ్లు కలిపినంత ఈజీగా మాటల్లో విషం నింపుతున్నాం. Thank you, thank you all, thank you.
సభాయే నమః. గౌరవ జిల్లా విద్యాశాఖ రథసారథులు మాన్య గౌరవనీయులు సత్యనారాయణ సార్ గారు, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సిబ్బంది మరియు విద్యాశాఖ సిబ్బందికి ఈనాటి గురు పూజోత్సవ పురస్కార విజేతలకు పేరు పేరున శుభాకాంక్షలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ, కాటుక కంట నీరు కాటుక కంట నీరు చనుకట్టు పైంబడ ఏల ఏడ్చెదవో, భారతీ. కైటభ దైత్యమర్ధనుని గాదిలి కోడలయో మదంబయో హాటక గర్భురరాణి, హాటక గర్భురరాణి నిను నాకటికిన్ కొనిపోయి అల్ల కర్ణాట కిరాట కీచకుల కమ్మ జాలను, అల్ల కర్ణాట కిరాట కీచకుల కమ్మ జాలను త్రిశుద్ధిగా నమ్ము భారతీ, త్రిశుద్ధిగా నమ్ము భారతీ. అమ్మా సరస్వతి, నీ కాటుక కళ్ళ నుంచి జాలువారినటువంటి ఆ అశ్రుధారలు అలా చెక్కిళ్లపై నుంచి ప్రయాణించి నీ స్తన్యములపై పడేంత వరకు ఏడుస్తున్నావా? ఓ తల్లి, దుఃఖించకు. నేను రచించినటువంటి సర్వోత్కృష్టమైనటువంటి ఈ భగవత గ్రంథాన్ని అల్ల కర్ణాట కిరాట కీచకులకు అమ్మజాలను తల్లి, అమ్మను. ఈ సంపద నా వద్దే నిక్షిప్తం చేసుకుంటాను అని అలనాడు పోతనామాత్యుడు స్వయాన ఆ సరస్వతి మాత యొక్క కన్నీళ్లను తుడిచి విద్యా జ్ఞాన సంపదకు ఆద్యుడైనటువంటి ఆ మహనీయులు జన్మించినటువంటి పుణ్య పునీత పావన త్రివేణి సంగమమైనటువంటి ఈ గంగా జలాభిషిక్త పవిత్ర భారతావనిలో విలసిల్లినటువంటి సాహిత్య ఇతిహాసాలు, గ్రంథాలు, పురాణాలు, భారత భాగవత ఇత్యాదులు ఈ నేల తల్లిని, ఈ భారత జాతిని విశ్వ గురువుగా నిలిపితూ న భూతో న భవిష్యతి అన్న చందంగా నడిపిస్తున్నాయి. కలియుగ అంతపు చివరి అంకంలో ఉన్నటువంటి ఈ ధర్మము, ఈ జ్ఞానం ఇలా కొనసాగుతుంది అని అంటే అది కేవలం ఉపాధ్యాయుల చలవే అని, ఉపాధ్యాయుల యొక్క నిరంతరమైనటువంటి అకుంఠిత దీక్ష, దక్షత, అంకిత భావాలు ఈ భరత జాతిని చీకటి నుంచి వెలుగుల వైపుకు, నిద్రాణమైనటువంటి దశ నుంచి జ్ఞాన దశ కాంతి వైపుకు వెలిగింపజేస్తూ ఉన్నాయి. అందుకే ఓ మహాకవి ఏమంటాడు అనంటే, విద్వత్వంచ.
విద్వత్వంచ నృపత్వంచ నైవ తుల్యం కదాచన. విద్వత్వంచ నృపత్వంచ నైవ తుల్యం కదాచన. స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. ఒక రాజును, ఒక విద్వాంసుని, ఒక మేధావిని ఒక సమతలంలో కూర్చుండబెట్టినప్పుడు ప్రజలు ఆ రాజును భయం చేత కొలుస్తారు. అదే విద్వాంసుని సర్వ జగత్తు తన యొక్క మేధాశక్తికి తల వంచి పూజిస్తుంది అని దాని యొక్క అర్థం వివరించబడింది. అలా ఒక పండితుణ్ణి, ఒక రాజును, ఒక విద్వాంసుని తయారు చేసేటువంటి ఉపాధ్యాయ వర్గమైనటువంటి మనందరిపైన ప్రవక్తలు నిర్వహించే ఘనమైనటువంటి పనిభారం మన భుజస్కంధాలపై ఉంది మిత్రులారా. కాబట్టి ఈ ధర్మాన్ని నిర్వ నిర్వర్తింప చేసేందుకు కానీ, ఈ ఘనమైనటువంటి ఈ సమాజాన్ని సరి అయినటువంటి దిగ్దర్శనంలో నడిపేటువంటి మహా బాధ్యత కానీ ఉపాధ్యాయులపైనే ఉంది. అందుకే ఉపాధ్యాయుడు ఒక మహాకవి. అతడు ఈ సమాజాన్ని సంస్కరించడానికి తన కళాన్ని అవసరమైతే కరవాలంగా మార్చగలడు. అందుకే జాషువా గారు ఎంతో చక్కగా వివరించడం జరిగింది. రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు గురియు, అతడేలగలుగు యావత్ ప్రపంచంబు, ఇతడేలగలుగు ఇహము పరము. రాజు మరణించెనొక తార రాలిపోయే, సుకవి మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి బండలయం, రాజు జీవించే రాతి బండలయందు సుకవి జీవించే జలనాల్కలయందు. ఈ విధంగా ఈ జ్ఞాన సంపద ఈ విశ్వ చివరి అంకపు చివరి క్షణం వరకు కొనసాగాలని నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గౌరవనీయులు జిల్లా విద్యాశాఖ అధికారి గారికి, ఇతర సరస్వతి మానస పుత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
సభకు నమస్కారం. ఈ జిల్లా స్థాయి ఉపాధ్యాయ దినోత్సవ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి మా సారు సత్యనారాయణ గారికి, అదేవిధంగా మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అడిషనల్ డైరెక్టర్ అడిషనల్ కలెక్టర్ గారు భాస్కర్ రావు గారికి, అదేవిధంగా ఈ డయాస్ పైన ఉన్నటువంటి ఇతర పెద్దలకు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డు పొందుతున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అదేవిధంగా వివిధ సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా ప్రెస్ నుంచి చేసినటువంటి పాత్రికేయ మిత్రులు, అదేవిధంగా ఉపాధ్యాయుల బంధువర్గానికి అందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతకుముందు మనం పరిశీలించినప్పుడు ఈ సమావేశంలో వివిధ రకాలైన ఉపాధ్యాయులు, వివిధ రకాలైన కళారంగాలు, వాటితో పాటు వారికి సంబంధించినటువంటి వివిధ అంశాలని ఇక్కడ ప్రదర్శిస్తున్నప్పుడు ఒకటే గుర్తొచ్చింది వారికి. ముఖ్యంగా రంగరాజన్ సార్ని చూస్తున్నప్పుడు సార్ ఒక మాట చెప్పిండ్రు, మా పాఠశాలలో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఆ రోజు మాకు ఈ విధమైన ట్రైనింగ్ ఇవ్వడం వల్లనే ఈరోజు మేము ఈ విధంగా తయారైనామని. కాబట్టి ఇక్కడ ఉన్న అందరూ కూడా డయాస్ పైన కానీ డయాస్ ముందు కానీ ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ విధంగా తయారు చేయడానికి ఇక్కడికి వచ్చి కూర్చోడే అర్హతను కలిగించినటువంటి అప్పటి తర ఉపాధ్యాయులు, ఇప్పటి తర ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించినట్టయితే ఖచ్చితంగా ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయే అవకాశం మనకే ఉంది అని నమ్ముతూ, ఎందుకంటే ఒక తరం నుంచి ఇంకో తరానికి మారుతున్నప్పుడు మిగతా ఎవరికి కూడా అవకాశం లేదు. ఒక ఉపాధ్యాయునికి మాత్రమే, ఒక గురువులకు మాత్రమే ఈ దేశానికి సంబంధించినటువంటి జీవనాడిని, ఈ విధంగా ఈ మారుతున్న తరాన్ని మళ్ళీ మన దేశానికి ఉపయోగపడే విధంగా తయారు చేసే శక్తి ఒక ఉపాధ్యాయునికి మాత్రమే ఉందని పూర్తిగా నమ్ముతూ, మీ అందరికీ కూడా ఆ శక్తి ఉందని నమ్ముతూ, మనందరం కూడా మరొక్కసారి ఈ దేశం, అదేవిధంగా ఈ రాష్ట్రం, అదేవిధంగా మన యాదాద్రి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఖచ్చితంగా ఈ భారత నిర్మాణంలో వారు ఒక ఉపయోగపడే విధంగా వారిని అందరినీ తయారు చేద్దామని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అనండి.
నేను రాసినటువంటి ఒక పాట.
చదువేరా మనిషికి మూలాధారం, చదువు లేని వారి బ్రతుకు అంధకారం. చదువేరా మనిషికి మూలాధారం, చదువు లేని వారి బ్రతుకు అంధకారం. ధనము కన్న చదువు మిన్న తెలుసుకోవాలి, చదువు నేర్చి బ్రతుకులను దిద్దుకోవాలి. చదువేరా మనిషికి మూలాధారం, చదువు లేని వారి బ్రతుకు అంధకారం. చదువేరా మనిషికి మూలాధారం. అక్షరాలు నేర్వాలి, దినపత్రిక చదవాలి, దేశ దేశములను జరుగు సంఘటనలు తెలియాలి. అక్షరాలు నేర్వాలి, దినపత్రిక చదవాలి, దేశ దేశములను జరుగు సంఘటనలు తెలియాలి. ఎవరి వల్ల మోసపోవు, ఎవరిని యాచించబోవు, ఎవరి వల్ల మోసపోవు, ఎవరిని యాచించబోవు. అందుకే ప్రతి ఒక్కరు నేర్వాలి చదువు. చదువేరా మనిషికి మూలాధారం, చదువు లేని వారి బ్రతుకు అంధకారం. చదువేరా మనిషికి మూలాధారం. చిట్టి చిట్టి చేతులతో చిన్నారి బాలలు కాయ కష్టమును చేయుట తగునాయ్యా. గౌరవనీయులు మన యాదాద్రి భువనగిరి జిల్లా collector and district magistrate Shri గౌరవనీయులు శ్రీ మంత్రిప్రగడ హనుమంతరావు ఐఏఎస్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.